அந்த நமஸ்காரம் ரெண்டு வேல இரவு சிரும் மே மாசம் எமதா குருவாரம் ரோஜன కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజ గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు తొలగన కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు తొలగున ముందు చూపుతో వ్యవహార అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు శుభకాలం అనే చెప్పవచ్చు కీలక సమయాలలో బుద్ధి బలం బాగా పనిచేస్తుంది విజయ మార్గానికి బాటలు వేస్తారు పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు గొప్ప ఫలితాలను సాధిస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి ఆర్థిక విషయంలో మేల ఫలితాలను అందుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందడుగు వేస్తారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకో శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు మొహమాటాన్ని మిత్రుల సూచనలు మేలు చేస్తాయి ఆత్మబలంతో పనిచేస్తారు పని చేస్తారు ఒత్తిడి తగ్గుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం సానుకూల పరిస్థితులు సిద్ధిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది చేసే పనిలో మరింత శ్రద్ధగా పనిచేస్తారు ఆదాయ తగ్గ ఖర్చులు ఏర్పడవచ్చు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు తగిన సహకారం కుటుంబ సభ్యుల చాలా మంచిది అదేవిధంగా శత్రుపేడ తొలగనం మనస్సును లక్ష్యంపై లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రారంభించినటువంటి పనులు వెంట పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేల ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే చేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు ధైర్యంగా వ్యవహరించి ముందడుగు వేస్తారు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆర్పరుచుకుంటారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది విశేషమైనటువంటి శుభ ఫలితాలు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు అదే విధంగా ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు ప్రశంసలు అందుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు అదేవిధంగా స్థాన సూచనలు ఏర్పడవచ్చు అనారోగ్య సమస్యల తొలగనం అదేవిధంగా మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ఉద్యోగాలలో సమస్యల తెలుగున వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యలు తెలుగునం వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది చేపట్టినటువంటి పనుల్లో సిద్ధి ఏర్పడుతుంది చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలలో జాగ్రత్త అవసరం విభాగాల తొలగం ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు అదేవిధంగా ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన వివాదాలకు సంబంధించినటువంటి విలువైన విషయాలను సేకరిస్తారు రాజకీయ వర్గం వారితో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చిన బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన సజావుగా పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఈ యొక్క రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు